గౌరవనీయులు మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం సమగ్ర అభివృద్ధి జరగాలని ఆయన ఆకాంక్షతోటి అన్ని కార్యక్రమాలు అన్ని ప్రాంతాల అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. అయితే అధికారులకు వచ్చేసరికి ఇది వేరే రకంగా కనపడుతుంది అధ్యక్ష. వారికి అంటే ఇప్పుడు ప్రధానమైన నియోజకవర్గాలు కాకుండా మాకు దూరంగా ఉన్న నియోజకవర్గాలు, అభివృద్ధికి దూరంగా ఉన్న నియోజకవర్గాలు, గుడివాడ లాంటి నియోజకవర్గాల్లో అధికారుల నిర్లక్ష్యానికి బాగా గురవుతూ ఉన్నాయి. ఎగ్జాంపుల్, మాకు ఆల్రెడీ అలొకేట్ అయిన ఇన్స్టిట్యూట్స్ కూడా గుడివాడ లాంటి రావటానికి, ప్లేస్కి రావటానికి అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగాను ఎన్నిసార్లు వెళ్ళినా కానీ అది జరగట్లేదు. For example, Krishna East division, irrigation department Krishna East division ఉంటే అది గుడివాడకి ప్రధాన కేంద్రంగా ఉంది. ఇక్కడ ఆల్రెడీ బిల్డింగ్స్ కూడా అన్నీ కట్టేసి ఉన్నాయి అధ్యక్ష. ప్రతి బిల్డింగ్ కూడా ఆల్మోస్ట్ కట్టేసి రెడీగా ఉన్నాయి. అయినా కానీ వాళ్ళు మూవ్ అవడానికి మాత్రం బాగా రిలక్టెంట్గా ఉన్నారు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఏదో ఒక సాకులు చెబుతున్నారు కానీ పని అయితే జరగట్లేదు అధ్యక్ష. అదే రకంగా ఇంకొక చిన్న విషయం అధ్యక్ష, ఇప్పుడు వాహనాల ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వటం కోసం ఏటీఎస్ అనే కొత్త విధానాన్ని పాటిస్తూ ఉంది. మన గవర్నమెంట్ కూడా లాస్ట్ గవర్నమెంట్ నుంచి ఫాలో చేస్తున్నారు, ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. అయితే ఇప్పుడు కృష్ణా జిల్లాలో గుడివాడ ఒకటే ఆటో నగర్ కలిగి ఉంది అధ్యక్ష. అండ్ అంటే ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో అయితే కనుక విజయవాడ ఒకటి, మన గుడివాడలో ఒకటి మాత్రం ఆటో నగర్ ఉంది. అలాగే అక్కడ ఆర్టీఓ ఆఫీస్ కూడా అత్యధికమైన వాహనాలు కలిగి ఉంది అధ్యక్ష. అలాంటిది ఈ ఏటీఎస్ తీసుకెళ్లి బందర్ దగ్గర అవతల ఎక్కడో పెట్టారు. బందరు అవతల ఎక్కడో పెడతాం వల్ల ఒకటి, ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ ఈ వెహికల్ సర్టిఫికేట్ ఇష్యూ చేయటంలో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ మళ్ళీ ఎక్కడికెక్కడ చాలా దూరం వెళ్ళి చేయించుకొస్తామే కాకుండా, ఇంకా కరెక్ట్గా మాట్లాడితే ట్రాక్టర్ ట్రైలర్స్ ఉన్నాయి అధ్యక్ష. ట్రాక్టర్ ట్రైలర్స్ని ఈ టెస్టింగ్కి, ఎందుకంటే వాటికి బ్రేకే ఉండదు. బ్రేకింగ్ లేని సిస్టమ్కి మనం బ్రేక్ చేయాలంటే పైగా అది కూడా 90 కిలోమీటర్లు 70 కిలోమీటర్లు వెళ్ళి చేయించుకోవాల్సి వస్తే చాలా కష్టంగా ఉంది అధ్యక్ష. అలాగే ఆటోలు కానీ ఇలాంటివి కానీ చాలా క్లిష్టంగా ఉంది. కానీ మనకి ఇదే ఏటీఎస్ని గవర్నమెంట్ కూడా ఏర్పాటు చేయొచ్చు. దానికి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ కూడా ఉంది అధ్యక్ష. ఒక్కొక్క ఏటీఎస్ ఏర్పాటు చేయాలి అంటే కనుక గుడివాడలో అతి దగ్గరగా ఉంటుంది, అన్ని చోట్లకి చాలా దగ్గరగా ఉంటుంది. అలాంటిది ఇంకొక నిమిషంలో ముగిస్తాను అధ్యక్ష.
దగ్గర దగ్గర 5 కోట్ల నుంచి 5.5 కోట్లతో ఒకటి అయిపోతుంది అధ్యక్ష. ఇది దీనివల్ల అయితే ఈ మొత్తానికి కూడా 6 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్పెషల్ శాస్కీ కింద 6 crores per 8 ఇయర్స్కి ఫండ్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ విషయాన్ని పరిశీలించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే దీనివల్ల ఆటోలు కానీ ఇలాంటి చిన్న చిన్న ఇవి కానీ, ఇప్పుడు లారీ లాంటివి అయితే వెళ్ళేసి బస్సులు కానీ అక్కడ దాకా మచిలీపట్నం దాకా వెళ్ళి రావచ్చు, ఖర్చు ఎక్కువైనా కానీ ఏదో రకంగా వెళ్ళి రావచ్చు. కానీ ఆటోలు లాంటివి వెళ్ళటం వల్ల అలాగే ట్రాక్టర్ ట్రైలర్స్ కూడా అక్కడ దాకా వెళ్ళి చేయించుకొస్తుంది, ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్గా ఉంది. కాబట్టి ఇది ఒకసారి పరిశీలించమని చెప్పి ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను. Thank you అధ్యక్ష.
సాంగా రోషన్ కుమార్ గారు.